Welcome back to my channel Rani Mugdha Talks. ఈరోజు మనము టెర్రస్ పైన చెట్లకండి పోషకాలు ఇవ్వడానికి ఈ అరటిపళ్ళు ఒక నాలుగు, పిడికుడు బెల్లము నానబెట్టుకోవాలండి. ఒక త్రీ డేస్ బాగా పర్మెంటేషన్ అవ్వాలి. ఇవి ఇట్లా అయిపోయిన తర్వాత మనము పెద్ద బకెట్, పది లీటర్ల బకెట్ ఉంటుంది కదా, దాంట్లో మొత్తం కలిపేసుకొని అన్ని చెట్లకు ఇస్తే చాలా పోషకాలు ఉంటాయండి. దీంట్లో పూలు కాయలు బాగా రావడానికి తోడ్పడుతుంది. ఇప్పుడు ఈ మందారం చెట్టుకి ఇట్లా మందారం చెట్లు, సన్న మొగ్గల చెట్టు అన్నీ ఉన్నాయి కదండి, పైన ఆ చెట్లకు అన్నిటికి ఇద్దాము. ఇది వాటర్ తక్కువ ఉంది కదండి, అందుకని హాఫే పోసాను. అంటే ఎక్కువ వాటర్ ఇవ్వకూడదండి, కొంచెం కొంచెం ఇవ్వాలి. ఎందుకంటే కింద పోతే మనకే కదా నష్టము. ఒక పెద్ద గ్లాస్ వాటర్ ఇచ్చుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ వాటర్ ఇచ్చిన తర్వాత కొంచెం కొంచెం ఇచ్చుకుంటే సరిపోతుంది, కింద పోకుండా. ఇవి పెద్ద రోజా చెట్లు అండి, పెద్ద రోజా పూలు బాగా వస్తున్నాయి. ఇది ఏమో చిట్టి రోజాలు, ఇదేమో చామంతి చెట్టు. ఈ బంతి పూలు అండి, ఒకటే కలర్ ఉన్నాయి, చాలా బాగా వస్తున్నాయి. ఇప్పుడు ఎండలు కూడా వస్తున్నాయి కదండి, చెట్లకు బాగా అన్ని పోషకాలు ఇచ్చి వాటర్ తెల్లారి సాయంత్రం ఇవ్వాలి. ఇంకా ఎరువు కూడా వేస్తానండి, ఎరువు తక్కువ ఉంది, తీసుకొని వచ్చి ఎరువు వేయాలి. ఇలా మంత్కి ఒకసారి చేసుకుంటే చెట్లు బాగా పెరుగుతాయండి, పచ్చగా ఉంటాయి, ప్లస్ పూలు కూడా చాలా బాగా ఎక్కువ వస్తాయి. ఇప్పుడు మిగిలిపోయిన దాన్ని ఈ హాఫ్ బకెట్లో పోసుకుని ఇస్తే సరిపోతుంది. ఇది ఖచ్చితంగా త్రీ డేస్ ఉండాలండి. కనకాంబరం చెట్టు బాగా పూలు వస్తున్నాయండి. చిన్న చెట్టే, ట్వంటీ రూపీస్ ఇచ్చుకున్నాను, బాగానే వస్తుంది, నాటుది. ఆ చెట్టు ఆ కుంపటి నిండా అయితే చాలా పూలు వస్తాయి. రెండు చోట్ల ఉండదండి. ఇదేమో పచ్చిమిరపకాయలండి, బాగా కాస్తున్నాయి కానీ అన్ని చెట్లు ఒక చోటే ఉండిపోయినాయి, కుంపటి లేక అన్నీ ఒక చోట పెట్టేశాను. ఐదు ఆరు చెట్లు ఉన్నాయి అవి. ఇంకా రెండు మూడు కుంపట్లో వేసింటే చాలా బాగుండేది. ఇదేమో తోటకూర పాలకూర విత్తనాలు చల్లినా అండి, బాగా వచ్చినాయి. పుదీనా వేసాను, ఒక రెండు కొమ్మలేమో నాటాను, ఫుల్గా అయిపోతుంది. రాంగ రాంగ ఇదే నిండిపోతుందేమో ఇది. ఈ టబ్బు పుదీనాకి వదిలేసి వేరే దాంట్లో వేస్తానండి ఈసారి. ఇదేమో పాలకూర, ఇదేమో మెంతాకు. ఇట్లా ఒక అరటిపండు మిగిలింది. ఈ తొక్క ఈ రోజుది అండి. ఇట్లా మట్టిలో కప్పేస్తే కుళ్ళిపోయి చెట్లు బాగా బలంగా వస్తాయి. ఇది మెంతాకు వేసానండి, అంత బాగా రాలేదు. రీపాట్ చేయాలి మళ్ళీ, మట్టి ఏమో సరిగ్గా లేనట్లుంది. ఇది బాగుందండి మట్టి, ఇది పాత కుంపటే, బాగా వస్తుంది. Thank you for watching అండి. Please subscribe my channel. అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం.